Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయాలి, తద్వారా వారి పిల్లల వైద్యానికో విద్యకో ఎదగడం కోసమో వారి పిల్లల భవిష్యత్తు కోసమో ప్రభుత్వం ముందుండి అడుగులు వేయాలి, వాళ్ళు నడిపించాలి అనే ఒక ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు అందజేస్తూ ప్రజలను ముందుకు నడిపించినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీకి సంబంధించినటువంటి మీడియా విపరీతంగా దుమ్మెత్తిపోసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికి కూడా అవన్నీ సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాయి. శ్రీలంక అయిపోతున్న రాష్ట్రం వెనిజులా అయిపోతూ ఉంది ఈ సంక్షేమ పథకాల వల్ల అని చెప్పేసి విపరీతంగా దుమ్మెత్తిపోశారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల మీద. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక ఒక ముఖ్యమైన బ్యానర్ ఐటాన్ని రాసింది. అదేంటనేది మనం ఒకసారి చూద్దాం. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక రాసిన బ్యానర్ ఐటమ్ ఏంటి అంటే, తల్లికి వందనంతో జిఎస్టీ జోష్, పిల్లలందరికీ ఇవ్వడంతో మారిన ఆర్థిక స్థితి. అంటే తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడంతో ఇక్కడ జోష్ పెరిగింది అంటూ ఒక బ్యానర్ ఐటెం రాశారు. సాధారణంగా సంక్షేమ పథకాలతో ఖజానాపై భారం భారీగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రభుత్వాల ఓట్లు రాజకీయ ఎజెండాలకే ప్రాధాన్యమిస్తూ వీటి అమలు కోసం అభివృద్ధిని సైతం ఆటకెక్కించడం మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు నవ్యాంధ్రలో చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం అటు ప్రజలకే గాక ఇటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలకు లబ్ధి చేకూర్చడం విశేషం. ప్రభుత్వం ప్రతి ఇంట్లో చదువుకుంటున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి పదమూడు వేలు చొప్పున ఖాతాల్లో వేసింది. ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేలు, నలుగురుంటే యాభై రెండు వేలు, ఐదుగురు పిల్లలుంటే అరవై ఐదు వేలు, ఆరుగురు పిల్లలుంటే డెబ్బై ఎనిమిది వేలు కూడా తల్లుల ఖాతాల్లో వేసింది. అరకొరగా కాకుండా వేల రూపాయల చేతిలోకి రావడంతో ప్రజలకు ఎంతో మేలు జరిగింది. పిల్లల స్కూల్ ఖర్చులకు, చిన్న చిన్న అవసరాలకు పోను చేతిలో మరికొన్ని డబ్బులు మిగలడంతో జనంలో కొనుగోలు శక్తి పెరిగింది. వివిధ వస్తువుల కొనుగోలుతో జీఎస్టీ వసూలు పెరిగి ప్రభుత్వానికి ఆదాయం అందుతుందంటూ ఆంధ్రజ్యోతి ఒక ప్రముఖ బ్యానర్ ఐటాన్ని రాసింది. ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది అదే. అప్పుడు మాత్రం శ్రీలంక వెనిజులా శ్రీలంక అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకం ఇస్తే ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కొనుగోలు శక్తి పెరిగింది, జీఎస్టీ పెరిగింది అని రాస్తా ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉందా? అప్పుడు సంక్షేమ పథకాలను ఎక్కిరించిన వారు మరి ఈరోజు ఇలా రాయటం ఏంటి? చదువులకే కాకుండా గృహోపకరణాలకు, సైకిళ్ళు, బైకుల కొనుగోలుపై వ్యయం, కొందరు మరికొంత సొమ్ము కలిపి బంగారం కొనుక్కున్నారు. దీంతో జీఎస్టీ వృద్ధి రెండింతలు పెరిగింది. జూలై ఆగస్టులో గణనీయమైన పెరుగుదలలు ఉన్నాయంటూ ఆంధ్రజ్యోతి పత్రిక రాయడం ఎంత దుర్మార్గం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో తప్పు, వీళ్ళు చేస్తే మంచి.
ఎందుకంటే అయిన వాడు చేస్తే మంచి, అవతల వాడు చేస్తే చెడు అన్నట్టుగా ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తూ ఉందంటే జిఎస్టీ మీద పెరిగింది తల్లికి వందనం అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదుగురు పిల్లలున్న తల్లులకి ఎవరికి పూర్తిగా డబ్బులు వేశారు? ఇప్పటికి కూడా చాలామంది నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల జిఎస్టీ పై పైకి వెళ్ళింది అని చెప్పేసి తల్లికి వందనంతో పాటు అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల అని చెప్పేసి ఈ విధంగా ఆంధ్రజ్యోతి రాసిందంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయిన రాష్ట్రం అని చెప్పిన వీళ్ళు ఈ రోజు మాత్రం ఈ విధంగా రాస్తున్నారంటే నిజంగా ప్రజలు కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేధావులు ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారు? ఆ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించి ఈ రోజేమో వంద మందికి ఇవ్వవలసి ఉంటే ఒక పది మందికి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం అందరికీ లబ్ధి చేకూరింది అనే విధంగా ఈ ఎల్లో మీడియా పత్రికలన్నీ utrn తీసుకొని చంద్రబాబుకు మద్దతుగా పనిచేస్తూ ఉన్నాయంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉందా? ప్రజలు కూడా గమనించాలి, మిత్రులు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అప్పట్లో అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారు, ఈ సంక్షేమ పథకాలు ఈ సంక్షేమ పథకాలని. మరి ఈరోజు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరిగిందని చెప్పేసి utrn తీసుకొని మన ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి వా నరేంద్ర మోడీ గారు అన్నట్టు అప్పట్లో చంద్రబాబు గారు utrn తీసుకున్నారని ఆయన కేంద్రంలోనే లోక్సభలో మాట్లాడటం జరిగింది. అలాగే సేమ్ ఇప్పుడు యెల్లో మీడియా utrn తీసుకొని ఈ విధంగా చంద్రబాబుకు మద్దతుగా మాట్లాడుతూ ఉందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక అవ్వదు, వెనిజులా అవ్వదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లో రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు అప్పులు చేసినా కూడా అవదు. ఎందుకంటే వారిని అభిమానించే నాయకులందరూ అది నిజమనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల వారి అభ్యున్నతి కొరకు, వారి పిల్లల భవిష్యత్తు కొరకు, వారి విద్య, వైద్యం, ఆరోగ్యం కోసం సంక్షేమ పథకాలు ఇస్తే మాత్రం అప్పుడు దుమ్మెత్తిపోసిన వీళ్ళు ఇప్పుడు ఏ కలుగులో దాక్కున్నారని చెప్పేసి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.